idtv మన ఉనికి మన వాణి.
నేను మీ ఆంజనేయులు. ఇప్పుడు పాకిస్తాన్లో టెర్రరిస్ట్ భయం ఎక్కువైపోయింది. దానికంటే ఒకడు మన దగ్గర ఒకడు ఆల్రెడీ మతానికి సంబంధించి ఒక జాతికి సంబంధించిన వ్యక్తిని చూసి ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ భయపడుతున్నారు. మనోళ్ళకి ఆల్రెడీ తను జైల్లో ఉన్న చాలామందికి భయపెడుతున్న వ్యక్తి, మన భారతదేశంలో జైల్లో ఉన్న, బీహార్ జైల్లో ఉన్న అందరికి భయపెడుతున్న వ్యక్తి లారెన్స్ బిష్ణోయ్. ఈ లారెన్స్ బిష్ణోయ్ ఇప్పుడు ఒక స్టేట్మెంట్, వాళ్ళ టీం సంబంధించిన ఒక స్టేట్మెంట్ ట్వీట్ చేయడం జరిగింది. ఎవరి గురించి? సయ్యద్ హఫీజ్ గురించి. ఈ సయ్యద్ హఫీజ్ ఎవరు? టెర్రరిస్టులకు పెద్ద, వాళ్ళకి లీడర్. ఏం మాట్లాడిండు మొన్న? ఆప్ లోగ్ పానీ రుకేతో హమ్ లోగ్ ఆప్కా సాహస్ రుకా దేంగే
तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी सांस बंद करेंगे, इन दरियाओं में फिर खून बहेगा।
అని చెప్పేసి మాట్లాడిండు కరాచీ స్టేజ్ మీదుగా. తనకే స్ట్రీట్ వార్నింగ్ ఇచ్చారు మనోళ్ళు. ఎవరు? లారెన్స్ బిష్ణోయ్ టీం. ఈ లారెన్స్ బిష్ణోయ్ మనం వచ్చిన కథనాల ప్రకారం చూసుకొని మాట్లాడితే టెర్రరిస్టుల కంటే దారుణమైన వ్యక్తి. ఎందుకంటే ఒక మతానికి సంబంధించిన విషయాన్ని వాళ్లకు కృష్ణ జింకని చంపేశారన్న ఒక విషయాన్ని తీసుకొని దానికి సల్మాన్ ఖాన్కి కానీ చాలామందికి కానీ ఎంతోమందికి వార్నింగ్లు ఇచ్చి కొంతమందిని వాళ్ళ టీం కానీ వాళ్ళు కానీ హత్య చేశారు. ఓన్లీ మతానికి వ్యతిరేకంగా చేసిన వాళ్ళని హత్య చేశారు. కట్టర్ హిందూస్ కంటే దారుణం వాళ్ళు, కట్టర్ హిందూస్ కంటే దారుణం. మీరు పాకిస్తాన్లో టెర్రరిస్ట్ లాగా తయారవ్వచ్చు, కాకపోతే వీళ్ళు కట్టర్ హిందూస్ కంటే దారుణం. ఈ సయ్యద్ హఫీజ్కి నేను ఒక ట్వీట్ చేయడం జరిగింది.
ఆ ట్వీట్ కూడా నేను డిస్ప్లే చేస్తాను మీకు. బూతులు, ఆ బూతులు నా నోటు గురించి చెప్పలేను, ఆ బూతులు నా నోటు గురించి చెప్పలేను. అంత దారుణంగా వాళ్ళు ట్వీట్ చేయడం జరిగింది. చూడండి, వాళ్ళు టెర్రరిస్ట్ సంస్థ, ఓన్లీ పాకిస్తాన్లో పక్కనున్న చిన్న జనాలు ఉండొచ్చు. వీళ్ళ టీము మనం వచ్చిన కథనాలను వీటన్నిటి తీసుకుంటే దుబాయ్లో ఉండి, అమెరికాలో, ఇంగ్లాండ్లో, బయట కంట్రీస్లో ఉండి ఆపరేట్ చేస్తారు. వీళ్ళు డబ్బు కోసం పనిచేసే వ్యక్తి కాదు, మతం కోసం. అంటే వీళ్ళ సమాజము ఒకటి కృష్ణునికి సంబంధించిన సమాజం. కృష్ణ జింకను వీళ్ళు చాలా భగవంతుని కంటే ఎక్కువ కొలుస్తారు వీళ్ళు కృష్ణ జింకని. సల్మాన్ ఖాన్ పైన కూడా మొన్న 3-4 సార్లు థ్రెట్ అండ్ కాల్స్ వచ్చినాయి. సల్మాన్ ఖాన్ కూడా థ్రెట్ ఉందని చెప్పేసి Y+ category సిబ్బందిని సల్మాన్ ఖాన్ కేటాయించడం జరిగింది. అంత డేంజరస్ కండక్టర్ వీళ్ళు, ఎందుకంటే భారతదేశంలోనే మళ్ళీ వేరే వాళ్లకు, నార్మల్ జనాలకు ఎలాంటి హాని చేయరు వీళ్ళు, ఇవన్నీ చేయరు. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకు శిక్షించడానికే వీళ్ళు ముందుకు వస్తారు. మన భారతదేశ రూల్స్ ప్రకారం, వీటి ప్రకారం నేరం చేయడం తప్పే. కానీ వీళ్ళు ఇప్పటిదాకా ఎలాంటి బయటకు రాలేదు. వీళ్ళు ఒక ఛాలెంజ్ చేశారు, కంపల్సరీ ఈ సయ్యద్ హఫీజ్ని మేము చంపేస్తాం అని చెప్పేసి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు వీళ్ళు ట్విట్టర్లో. సరే, ఇప్పుడు వాడికేమో మన ఇండియన్ ఆర్మీ నుంచి కానీ, నేవీ నుంచి కానీ, లేకుంటే ఎయిర్ ఫోర్స్ నుంచి కానీ భయం ఉందనుకోవచ్చు. అరే వీళ్ళకు ఆర్మీ వాళ్ళు యూనిఫామ్ వేసుకొని ఒక ప్రొఫెషనల్గా అంతా బాగా వచ్చి చేస్తారు. మీరు టెర్రరిస్టులు అని ఒక ప్లాన్ పాడు ఉంటుంది. వీళ్ళు స్కెచ్లు అర్థం కాని స్కెచ్లు ఉంటాయని చెప్పి చాలామంది సోషల్ మీడియాలో కోడైకి వస్తుంది. అర్థం కాకుండా వీళ్ళు అటాక్ చేస్తారంట వీళ్ళు. అంటే వాళ్ళ మతం మీద వస్తేనే ఊరుకోని వ్యక్తులు వాళ్ళ దేశం మీద వస్తే ఎలా ఊరుకుంటారు? ఇప్పుడు వాళ్ళది అటాక్ స్టార్ట్ అయింది. ఇప్పటిదాకా జనాల నుంచి వీళ్ళ నుంచి ఉంది కదా, ఇప్పుడు వాడికి ఇంకోటి తలకాయ నొప్పి స్టార్ట్ అయింది. నువ్వే మెంటల్ గాడివి సయ్యద్ హఫీజ్ అని మీరు అనుకుంటే నీకంటే పెద్ద మెంటల్ గాడు వీడు లారెన్స్ బిష్ణోయ్. జైల్లోనే ఉంటాడు, ప్రపంచాల్లో కావాల్సింది మొత్తం శాసిస్తాడు వాడు. వన్ టీం అంత పెద్దది, వాడు జైల్లో ఉండి ఏది కావాలంటే చేయగలుగుతారు బయట, అంత పెద్ద టీం వాడిది. మనం ఇంత ముందుకు వచ్చిన కథనాలు కూడా చూసుకోవచ్చు. దీనిపైన నేను మాట్లాడడం కాదు, ఇంత ముందుకు వచ్చిన కథనాల ప్రకారం మాట్లాడుతున్నాను. మళ్ళీ దీంట్లో ఉన్నది మీలాగా అన్పడు అన్ఎడ్యుకేటెడ్ కాదు, హైలీ క్వాలిఫైడ్, PhD చేసిన వాళ్ళు ఉన్నారు వీళ్ళ దాంట్లో. హైలీ క్వాలిఫైడ్, హైలీ ట్రైన్డ్ అంట వీళ్ళ దగ్గర. షార్ప్ షూటర్స్, దారుణమైన షార్ప్ షూటర్స్ అంట వీళ్ళ దాంట్లో.
ఎడ్యుకేషన్ నాలెడ్జ్ ఉంటుంది, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. అంటే ఈ లారెన్స్ బిష్ణోయ్ జైల్లో ఉంటాడు కదా, వీని దగ్గర 800కు పైగా షార్ప్ షూటర్స్ ఉంటారని చెప్పేసి ఒక ఆర్టికల్ వచ్చింది. దీనిపైన కొంతమంది మాట్లాడుకుంటారు, అంత దారుణంగా ఉంటుంది. వీళ్ళు యూనిఫామ్ వేసుకొని గోల్ వేసుకొని కాదు, హైలీ క్వాలిఫైడ్ ఉండి పిహెచ్డీలు ఎంఎస్సీలు చేసిన వీళ్ళందరూ వాళ్ళ దాంట్లో వర్క్ చేస్తారు. వాళ్ళ ఒక గోల్ పెట్టుకొని పని చేస్తారు. వీళ్ళలాగా పిచ్చోళ్ళగా కాదు, డబ్బుల కోసం దీనికోసం దానికోసం కాదు వీళ్ళు చేసేది. వీళ్ళ దీన్ని ఏమంటాము, వీళ్ళ సమాజం కోసం వాళ్ళే డబ్బు ఖర్చు పెట్టుకుంటారు, వాళ్ళే చేసుకుంటారు, అన్నీ వాళ్ళే. అలాంటి ఓ మెంటల్ నా కొడుకుతోటి మీకు ఒక రిస్క్ వచ్చి పడ్డది ఇప్పటిదాకా. ఆర్మీతోటి వీళ్ళందరితో పక్క పెట్టాడు. యూఎస్ఏ ఆర్మీ, ఇండియా ఆర్మీ కాదు, మూడో వాడు తయారైంది మిండెడు. వీడితోటి ఎప్పుడు ఏమవుతుందో మరి, ఇండియన్ ఆర్మీ చేతిలో పడతావా, అమెరికా ఆర్మీ చేతిలో పడతావా, లేకుంటే మా భారతదేశంలో ఉన్న మెంటల్ గార్డు వీని చేతిలో పడతావా? ఎందుకంటే జైల్లో ఉండే చాలా మట్టుకు నడిపించే వ్యక్తి వీడు. ఎందుకంటే ఇప్పటిదాకా వచ్చిన ఆర్టికల్ ప్రకారమే చెప్తున్నా, నా సొంత తెలివితేటలు కాదు ఇది. వీని చేతిలో పడతావా? నిన్ను మాత్రం ఎత్తుకొచ్చి భారతదేశం ఉరిదీయడం కన్ఫామ్. నిన్ను ఎవరిని, ఈ సయ్యద్ హఫీజ్ని మన భారతదేశం తీసుకొచ్చి నట్ట నడుమును పెట్టి ఉరిదీసి పడదపాలండి. వీడిని ఆడికి సంబంధించిన వాళ్ళని మన దేశం మీద జనాలను రెచ్చగొట్టే నా కొడుకులని పాకిస్తాన్ని ఉచ్చకోత కోయడానికి బూతులు ఎందుకులే, ఊచకోత కోయడానికి రెడీగా ఉంది భారతదేశంతో. ఇప్పుడు ఒక్కటే మన ఆర్మీతోటే కాదు, ఇప్పుడు వీడితో కూడా థ్రెట్ ఉంది వానికి. పాకిస్తాన్కు ఎలాంటి ఏం జరగబోతుందో జనాలైతే యూత్ ఉర్రూ తలుగుతున్నారు, మమ్మల్ని వదిలిపెట్టండి, వాళ్ళ సంగతి చూసి వస్తామని చెప్పి. వాళ్ళకంటే యూత్ మన దగ్గర ఎక్కువ, జనాభా ఎక్కువ, డబ్బు ఉంది, తెలివి ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, నాలెడ్జ్ ఉంది. వాళ్ళ యూత్ దగ్గర పిండి కోసం కొట్లాడుకునే పరిస్థితి. కానీ ఈడ మన భారతదేశంలో అన్ని రకాలుగా అన్ని విధాలుగా అన్నిట్లలో ఒక పై చేయ ఉంది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటో, ఇలాంటి వాళ్ళు థ్రెటన్ చేసిన తర్వాత ఇలాంటి వాళ్ళు కూడా వార్నింగ్ ఇస్తే మన పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం ఒకసారి. లారెన్స్ బిష్ణోయ్ ఆఫీస్కి ఎలాంటి వార్నింగ్ ఇచ్చిండు అనేది మనం ట్విట్టర్లో చూడొచ్చు. మరి రేపు ప్రొద్దున పాకిస్తాన్ సంబంధించిన హఫీజ్, సయ్యద్ హఫీజు ఆర్మీ చేతిలో పోతాడా, లేకుంటే నావీ చేతిలో పోతాడా, ఎయిర్ ఫోర్స్ చేతిలో పోతాడా, మూడో వాడు లారెన్స్ బిష్ణోయ్ టీం చేతిలో పోతాడా, దేంట్లో పోతాడో చూద్దాం ఒకసారి. ఎందుకంటే వానికి ఇదొకటి థ్రెట్ కూడా స్టార్ట్ అయిపోయింది వెనకాల నుంచి. చూద్దాం రాబోయే కొద్ది రోజుల్లో.